Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ-EAPCET counselling రేపటి నుండి స్టార్ట్ అవబోతుంది. ఓకే, సో ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చేస్తున్నానండి. ఎలా అంటే కొన్ని ప్రైవేట్ కాలేజీలో సీట్లు పెరుగుతాయని అనుకున్నది ఈ ఇయర్ నుంచే, కానీ అవి పెరగడంపై చాలా డౌట్ ఉంది. సార్ ఈ విషయం వల్ల బెనిఫిట్ ఏంటి అంటే, కొన్ని సీట్లు పెరగట్లేదు అని అంటే మీరు అలర్ట్ అవుతారు. మీ ర్యాంక్ చాలా పెద్దగా ఉంది, 1 lakh అలా ఉంది. సో మీరు ఓన్లీ టాప్ 50 కాలేజెస్ పెట్టొద్దు, ఉన్న టోటల్ కాలేజెస్ పెట్టాల్సిందే. ఎందుకు అని అంటే మనము సీట్లు ఎలాగో పెరుగుతాయి కదా సార్, కొన్ని ప్రైవేట్ కాలేజెస్లలో పెరుగుతున్నాయి కదా, సో నేను అనుకున్న కాలేజీలో నాకు అనుకున్న బ్రాంచ్ రావచ్చు కదా అని మీకు అనిపిస్తుంది. అందుకని నేను ఈ విషయం, ఈ న్యూస్ మీ దగ్గర షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అండి. రేపటి నుండి మనకు కౌన్సిలింగ్ స్టార్ట్ అవబోతుంది, వెబ్ ఆప్షన్స్. సో ర్యాంక్ పెద్దగా ఉంటే టోటల్ కాలేజెస్ని పెట్టండి. ఓకే, మీకు నచ్చిన బ్రాంచెస్. అయితే నేను ఆల్రెడీ టాప్ నుంచి నార్మల్ కాలేజ్ లిస్ట్ ఇచ్చాను, కంప్యూటర్ సైన్స్ బేస్డ్గా, ప్యూర్ మెరిట్ బేస్డ్గా ఇచ్చాను, ప్యూర్ మెరిట్ ఇచ్చాను ఈ వీడియో లోపల. నెక్స్ట్ గర్ల్స్ రిజర్వేషన్ బేస్డ్గా ఇచ్చాను, ఆటోమేటిక్గా మెరిట్ బేస్డ్గా ఇచ్చాను కట్ ఆఫ్. ఆటోమేటిక్గా బీసీ, ఎస్సీ, ఎస్టీ కొంచెం ర్యాంక్ ఎక్కువ మీకు ఆ కాలేజ్లో వస్తుంది. ఆ వీడియో ఇదేనండి, మంచి కాలేజ్లో సీట్ కోసం ప్రయారిటీ ఆర్డర్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం ఎలా, ఇది ఇచ్చాను. ఎప్పుడు అంటే ఎస్టర్డే జూలై 4న. మీరు ఒకసారి చూడండి. దీని పీడిఎఫ్ అడుగుతున్నారు, దీని పీడిఎఫ్ని మన ఛానల్ లోపలనే టెలిగ్రామ్ లింక్ ఉంటుంది డిస్క్రిప్షన్లో, ఆ టెలిగ్రామ్లో నేను ఆ పీడిఎఫ్ని అప్లోడ్ చేస్తాను, తీసుకోండి, డైరెక్ట్గా చూసుకోండి. నేను క్లియర్గా నెంబర్ వేసాను, ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. ఈ వీడియో ఒక్కసారి చూడండి, కొన్ని వాల్యుబుల్ పాయింట్స్ ఇచ్చాను. నెక్స్ట్ పీడిఎఫ్ కూడా, ఈ పీడిఎఫ్ని టెలిగ్రామ్ ఛానల్లో పెడుతున్నాను. ఇప్పుడు న్యూస్ ఏంటి అంటే, కొత్త B.tech సీట్లు తొలి విడతలో లేనట్లే. డైలమా యాక్చువల్గా ఇది పెడతారా పెట్టరా అనేది కూడా డైలమా అనమాట. సో మీరు ఫస్ట్ రౌండ్లో ఫస్ట్ రౌండ్ కోసం రేపు పెడుతున్నారు కదా, మ్యాక్సిమం కాలేజెస్ పెట్టేయండి. అది ఎలా అనేది టాప్ నుంచి నార్మల్ కాలేజ్ వరకు లిస్ట్ ఇవ్వండి. సో మీకు టాప్ వస్తే టాప్ ఇస్తారు, టాప్ రాకపోతే నెక్స్ట్ టాప్, నెక్స్ట్ టాప్ అలా చూసి అది ఇచ్చేస్తుంది అనమాట. ఓకే, సో మ్యాక్సిమం కాలేజెస్ పెట్టండి, ర్యాంక్ పెద్దగా ఉంటాయి. ర్యాంక్ మంచిగా ఉంటే 5000, 6000 అలా ఉంటే టాప్ 20 కాలేజెస్ వరకు పెట్టండి. మీకు టాప్ 5 కాలేజ్ వస్తుందంటే ఎక్స్ట్రా ఒక 15 పెట్టండి, 10-15 నిమిషాలు అయిపోతుంది. అది ఎలా చేయాలో నేను చెప్తాను మీకు, ఆ వీడియో కూడా చేస్తా. సో ఇప్పుడు న్యూస్ ఏంటి అంటే, కొత్త B.tech సీట్లు తొలి విడతలో లేనట్లే, అంటే కొత్త సీట్స్ రావట్లేదు అన్నది మనకి ఇండికేషన్ ఇది. సో కొంచెం అలర్ట్ అవ్వండి. రేపటి నుంచి వెబ్ ఆప్షన్లు ప్రారంభం. ఓకే, రాష్ట్రంలో ఈసారి కొత్త సీట్లు అంటే సార్ పాలమూరు యూనివర్సిటీ కూడా లేవా, శాతవాహన లేవా అని కన్ఫ్యూజ్ కాకుండా అవి ఉన్నాయి ఎక్స్ట్రా, అవేంటో మీకు చెప్తా. రాష్ట్రంలో ఈసారి B.tech సీట్ల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నా అవి తొలి విడత కౌన్సిలింగ్లో ఉండకపోవచ్చు.
ఓకే, విద్యాశాఖ వర్గాలు భావిస్తున్నాయి. ఈ నెల 6 నుంచి అంటే రేపటి నుండి వెబ్ ఆప్షన్ల నమోదు ప్రారంభం కానుంది. అప్పటిలోగా కళాశాలలు సీట్ల సంఖ్య ఎంతో తేలాల్సి ఉంది. యాక్చువల్గా సీట్స్ అవన్నీ ఇవ్వాలి, సో పెట్టకంటే ముందే. ఓకే, ఎంతో తేలాల్సి ఉంది. గత ఏడాది కన్వీనర్ బి కేటగిరీ కలిపి మొత్తం 175 కళాశాలల్లో 1,18,900 పైన సీట్లు ఉండే. ఓకే, ఈసారి ఏమైంది, 175 నుంచి 2 కాలేజీలు డ్రాప్ అయిపోయినాయి, 3 యూనివర్సిటీస్ పెరిగినాయి. సో 2 డ్రాప్ అయితే ఎంత, 170, 2 173 అవుతాయి, 3 పెరిగేసరికి 176. టోటల్గా మనకు 176 కాలేజెస్లో ఉంటుంది టోటల్గా. అది ఇవ్వలేరు ఇక్కడ, నేను ఆల్రెడీ చేశాను దాని గురించి వీడియో. ఈసారి పాలమూరు వర్సిటీ ప్రాంగణంలో, శాతవాహన వర్సిటీ పరిధిలో, హుస్నాబాద్లో కొత్త కళాశాలలు మంజూరైనందున వాటిల్లో ఈడబ్ల్యూఎస్ కోటా కూడా కలుపుకుంటే సీట్లు పెరుగుతున్నాయి. ఇది చెప్పాను ఆల్రెడీ. దానికి తోడు గతేడాది ఇవి అందుబాటులోకి వస్తాయి. ఓకే, దానికి తోడు గతేడాది జేఎన్టీయూహెచ్ నిరభ్యంతర ధృవపత్రం ఇచ్చి ఏఐసిటి నుంచి ఆమోదం పొందిన సీట్లు 7,000 ఉన్నాయి. వాటికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. ఇది అనమాట. ఈ సీట్లు కొన్ని ప్రైవేట్ కాలేజెస్ కొన్ని మాకు ఎక్స్ట్రా కంప్యూటర్ సీట్స్గా ఇవ్వాలి అని ఉన్న కోర్ బ్రాంచెస్ తీసేసి కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ ఇవ్వాలి అని అడిగాయి. వాటికి ప్రభుత్వం అనుమతి లభించలేదన్నమాట. దాంతో ఆ కళాశాలల యాజమాన్యాలు ఓకే 7,000 సీట్లు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. దాంతో ఆ కళాశాలల యాజమాన్యాలు అవైనా ఇవ్వాలని అడుగుతున్నాయి, కొన్నన్ని ఇవ్వండి అని అడుగుతున్నాయి. ఈసారి కొన్ని కళాశాలలు కోర్ బ్రాంచ్ సీట్లను పెంచాలని ఏఐసిటికి దరఖాస్తు చేశాయి, అనుమతి తెచ్చుకున్నాయి. ఈ క్రమంలో కోర్ బ్రాంచ్ల సీట్లనైనా అనుమతి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. కొన్ని కోర్ బ్రాంచ్లు, కోర్ అంటే ఏం సార్ అంటే సివిల్, మనకు మెకానికల్, ఓకే, ఎలక్ట్రానిక్స్, అవి కోర్ బ్రాంచ్లు అంటాం కదా జనరల్గా. ఓకే, అవి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. 3 ఆఫ్ క్యాంపస్ల ఏర్పాటు కూడా ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసింది. వెబ్ ఆప్షన్ల నమోదుకు సమయం లేనందున తొలి విడత కౌన్సిలింగ్లో కొత్త సీట్లను చేర్చే అవకాశం ఉండకపోవచ్చని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. ఈ నెల 15 నుంచి 15 వరకు వెబ్ ఆప్షన్స్, కౌన్సిలింగ్ మధ్యలో కొత్త వాటిని చేర్చవచ్చు, ఒక పాసిబిలిటీ ఉంది, మధ్యలో కూడా చేర్చవచ్చు. ఫైవ్ ఏమంటారు, మాక్ అలాట్మెంట్ లోపల చేర్చవచ్చు, మాక్ అలాట్మెంట్ వరకు. రెండో విడత కౌన్సిలింగ్లో భాగంగా ఈ నెల 26, 27న వెబ్ ఆప్షన్ నమోదు ఉంటుంది. అప్పటి వరకు మాత్రం ఖాయంగా కొన్ని వందల సంఖ్యలో సీట్లు పెరగవచ్చని భావిస్తున్నారు. అంటే మనకు సెకండ్ కౌన్సిలింగ్లో యాడ్ చేసే అవకాశం ఉంది. ఓకే, సో మీరు కొత్తగా సీట్లు రావట్లేదు అనుకుని వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. ఓకే, జాగ్రత్తగా ఇవ్వండి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఇవ్వకుంటే కష్టం, పెంచకుంటే. రేపటి నుంచి వెబ్ ఆప్షన్లు ఇంకొక ఆర్టికల్ తీసుకున్నాండి ఇక్కడ. ఇప్పటికీ పూర్తి కాని కాలేజ్ అఫిలియేషన్లు జేఎన్టీయూహెచ్లో కొన్ని కాలేజీలపై సందేహాలు, కొత్త సీట్లు ఈ ఏడాది లేనట్లే అని ఇచ్చారు ఇక్కడ. ఓకే, ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ఆదివారం నుంచి మొదలవుతుంది. విద్యార్థులకు ఇది కీలకం. ఆప్షన్ల కోసం లక్షల మంది విద్యార్థులు ఎదురు చూస్తున్నారు. 28 నుంచి మొదలైంది. తొలి దశ కౌన్సిలింగ్ 7వ తేదీ నుంచి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయింది. ఓకే, ధృవపత్రాల పరిశీలన కంప్లీట్ అయింది. వెబ్ ఆప్షన్లు ఇవ్వాలి. దీనిని 10వ తేదీ వరకు గడువు ఉంటుంది. 10వ తేదీ వరకు శుక్రవారం సాయంత్రం వరకు ఇంతవరకు 92,000 మంది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీరిలో 55,120 మందికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకే, వెబ్ ఆప్షన్లు ఇచ్చే నాటికి దాదాపు 2 లక్షల పైగా రిజిస్ట్రేషన్ జరిగే అవకాశం ఉంది. అయితే ఇంకా తేలని కాలేజీలో సీట్ల లెక్క ఇది ఇంకా తేలలేదు. ఓకే, వెబ్ ఆప్షన్ల సమయంలో కౌన్సిలింగ్లో పాల్గొనే అన్ని కాలేజీలు వాటిలో బ్రాంచ్లు, సీట్ల వివరాలు ఆన్లైన్లో ఉంచాలి యాక్చువల్గా. ఓకే, ఉంచాలి. కానీ ఇప్పటి వరకు జవహర్లాల్ సాంకేతిక విశ్వవిద్యాలయం JNTU నుంచి సాంకేతిక విద్యా విభాగానికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అందలేదు. ఓకే, దీంతో సీట్ల సంఖ్యపై స్పష్టత కొరవడింది, ఇంకా క్లియర్ పిక్చర్ రాలేదు అని అంటున్నారు. JNTUH పరిధిలో 139 అనుబంధ గుర్తింపు కాలేజీలు ఉన్నాయి. ఈ ఏడాది ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ సంస్థ డీమ్డ్ హోదా పొందింది. ఓ 2 కాలేజీలేమో డ్రాప్ అయిపోయినాయి ఇక్కడ. ఓకే, ఆ రాష్ట్ర వ్యాప్తంగా 156 ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. అండ్ 19 ఏమో ప్రభుత్వ వర్సిటీలకు చెందిన 19 ఉన్నాయి. ఓకే, సో మనకి ఇక్కడ టోటల్గా 176 ఇంజనీరింగ్ కాలేజీలు ఇన్వాల్వ్ అవుతున్నాయి. ఇక్కడ కొత్తగా వచ్చింది ఏంది, పాలమూరు, శాతవాహన, కొత్తగూడెం హెల్త్ సైన్సెస్ కూడా ఉన్నాయి. వీటి అన్నిట్లో కలిపి కన్వీనర్ కోటా కింద 89,000 పైన వస్తాయి. ఓవరాల్గా 1,19,000 వరకు రావచ్చు. లాస్ట్ ఇయర్ అయితే 1,18,000, ఈ ఇయర్ 1,19,000 వరకు రావచ్చు ఇవన్నీ కలిపితే. ఓకే, శనివారం సాయంత్రానికి గుర్తింపు పొందిన కాలేజీల సీట్ల వివరాలు సాంకేతిక విద్యా విభాగానికి పంపుతామని JNTUH అధికారులు తెలిపారు. అంటే ఈరోజు రావాలి. సో మనకు పాసిబుల్ అయితే రేపు ఎల్లుండి సీట్ల నెంబర్ పెట్టొచ్చు. కానీ ఈ ప్రైవేట్ కాలేజీలు కొన్ని కంప్యూటర్ సైన్స్ కావాలని పెట్టాయి చూడండి, అవి మాత్రం మ్యాక్సిమం పెరిగే చాయిసెస్ లేదు అని అంటున్నారు. ఓకే, విద్యార్థుల అవగాహనకు మాక్ కౌన్సిలింగ్, ఇది చెప్పాను. మాక్ కౌన్సిలింగ్ ఇది వెబ్ ఆప్షన్లు ఇచ్చిన విద్యార్థులకు ఈసారి కొత్తగా మాక్ కౌన్సిలింగ్ చేపడుతున్నారు. 13వ తేదీన విద్యార్థుల కౌన్సిలింగ్ చేపడుతున్నారు. ఈ నెల 13వ తేదీన విద్యార్థులకు సీటు బ్రాంచ్లతో మెసేజ్ వస్తుంది. 13వ తేదీన మీకు ఒక మెసేజ్ వస్తుంది, మీరు పెట్టిన లిస్ట్ బట్టి. అది మాక్ అలాట్మెంట్ అనమాట, ట్రయల్, అది ఫైనల్ కాదు. ఓకే, దాన్ని బట్టి అరే నేను అనుకున్న కాలేజీ వచ్చిందంటే హ్యాపీ, రాలేదు అంటే మీరు ఇంకా కొన్ని ఆప్షన్స్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకే, కొంతమందికి మాక్ అలాట్మెంట్లో సీట్ రాలేదు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి అంటే ఉన్న అన్ని కాలేజీలు పెట్టాలి. నేను ఏదో కాలేజీలో B.tech చేయాలనుకుంటున్నా సార్ అని అనుకున్నప్పుడు రిమైనింగ్ మీరు 50 పెట్టింటారు ఆప్షన్స్, మీకు మాక్ అలాట్మెంట్లో సీట్ రాలేదు, అప్పుడు ఏం చేయాలి, ఇంకా రిమైనింగ్ ఒక ఎక్స్ట్రా 100 ఉంటాయి, మొత్తం 176 కదా, రిమైనింగ్ కాలేజీలన్నీ పెట్టాలి. కొద్దిమంది నా ర్యాంకుకు లాస్ట్ ఇయర్ ప్రకారం వచ్చింది, ఈ ఇయర్ కూడా వస్తుంది అనుకొని పెట్టారు అనుకుందాం, రాలేదు, 50 కాలేజెస్ పెట్టారు, మాక్ అలాట్మెంట్లో తెలిసింది. అప్పుడు ఏం చేయాలి? రిమైనింగ్ అన్ని కాలేజీలు పెడితే ఖచ్చితంగా ఫస్ట్ రౌండ్లో వస్తుంది. మీరు ఒకవేళ పెట్టలేరు అనుకోండి, మీకు ఫస్ట్ రౌండ్లో సీట్ రాలేకుంటే సెకండ్ రౌండ్ చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ రౌండ్ ఉన్నోళ్ళు వదులుకుంటేనే కదా మనకు సెకండ్ రౌండ్లో పాసిబిలిటీస్ ఉండేది. సో చాలా కష్టం అవుతుంది, చూసుకోండి ఒకసారి మాక్ అలాట్మెంట్ని సీరియస్గా తీసుకోండి. దీన్ని బట్టి కాలేజీలు బ్రాంచ్లు ఈ నెల 15వ తేదీ వరకు మార్పునకు వీలుంటుంది. 13వ తేదీన రిజల్ట్ ఇస్తారు, 15వ తేదీ వరకు మార్చుకోవచ్చు అడ్జస్ట్మెంట్స్. కొత్త సీట్లు లేనట్లే, డిమాండ్ లేని బ్రాంచీల్లో సీట్ల తగ్గింపు, కంప్యూటర్స్ ఎమర్జింగ్ కోర్సులో సీట్ల పెంపు కోసం దాదాపు చాలా కాలేజీలు అప్లై చేసినాయి, 100 వరకు అప్లై చేసినాయి, అవి పెరగట్లేదు. అదే న్యూస్ దీని నుంచి. ఓకే, సో జాగ్రత్తగా మీరు ఏం చేస్తారు అంటే ఆల్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ ఎప్సెట్ క్యాంప్ ఆఫీసర్ వెబ్ ఆప్షన్లకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసినామంటున్నారు. సాంకేతిక సమస్యలు వచ్చినా యంత్రాంగం తక్షణమే స్పందించి వెబ్ ఆప్షన్లు ఇచ్చే నాటికి అఫిలియేషన్ కాలేజీల సీట్ల వివరాలు కూడా తెస్తాము అని అంటున్నారు. ఓకే, జాబితా రెడీ చేసిండ్రు, అనుబంధ గుర్తింపు ప్రక్రియను పూర్తి చేశాం, కాలేజీల్లో మౌలిక వసతులు, ఫ్యాకల్టీ అన్నీ పరిశీలించి గుర్తింపు ఇచ్చాము. ఓకే, తుది జాబితాను సాంకేతిక విద్యకు పంపే ఏర్పాట్లు చేస్తున్నాము అని చెప్తున్నారు. అంటే మొత్తం రెడీ అయిపోయింది. ఏది ఏమైనా రేపు వెబ్ ఆప్షన్స్ స్టార్ట్ అవబోతున్నాయి. కన్క్లూజన్ ఏంటి అంటే కొన్ని ప్రైవేట్ కాలేజీల్లో సీట్లు పెరగకపోవచ్చు. సో మీరు కొంచెం అలర్ట్గా ఉండి ఎక్కువ ఆప్షన్స్ పెట్టండి. ఓకే, మీకు వచ్చేది బెస్టే వస్తుంది. సార్ నేను నార్మల్ కాలేజీలు కూడా పెడితే పొరపాటున వాళ్ళు నాకు నార్మల్ ఇస్తే అని కన్ఫ్యూజ్ కాకండి, వాళ్ళు అలా ఇవ్వరు. పైనుంచి చూసుకుంటూ వస్తారు, నువ్వు best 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 best, కింద నార్మల్ ఉంటాయి కదా, అలా పైనుంచి చూసుకుంటూ వస్తారు. నీ ర్యాంక్కి బెస్ట్ వస్తే బెస్టే ఇస్తారు. ఇక నీ ర్యాంక్ పెద్దగా ఉంది, బెస్ట్ కాలేజ్ లేదు అంటే కొంచెం నార్మల్ కాలేజ్ వస్తుంది. సో అలా థింక్ చేయండి. ఇదండి నేను చెప్పాలనుకున్న పాయింట్. సో నేను వెబ్ ఆప్షన్స్ని ఎలా పెట్టాలి, ఎలా చేయాలి, ఎలా థింక్ చేయాలి, కొద్దిమంది డౌట్స్ అడుగుతున్నారు, వాటిని అన్నింటినీ ఒక వీడియో రూపంలో మీకు చేస్తాను, చాలామంది క్లారిఫై అవుతుంది. నెక్స్ట్ ఈ డౌట్స్ది నెక్స్ట్ ఆల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాండి. ఈచ్ అండ్ ఎవ్రీ ఏ ఇన్ఫర్మేషన్, చిన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అంటే ఇమ్మీడియట్గా అప్లోడ్ చేస్తా. నేను కంప్యూటర్ సైన్స్ ఇచ్చాను ఆల్రెడీ, కొద్దిమంది ఈసీఈది అడుగుతున్నారు, సిఎస్ఈ ఇచ్చాను, ఈసీఈ బీసీఈకి ఇవ్వండి, బీసీబీకి ఇవ్వండి అంటున్నారు. నేను మెరిట్ లిస్ట్ ఇచ్చాను. సో మెరిట్లో 1000 కట్ ఆఫ్ ఉంటే బీసీలో 2000 కట్ ఆఫ్ ఉండొచ్చు కదా. సో దాన్ని బేస్ చేసుకున్నా మీరు ఆర్డర్ ఇచ్చుకోవచ్చు, నో డౌట్. ఓకే, దాన్ని last year cut off merit బేస్డ్గా, okay, students feedback తీసుకొని ప్లేస్మెంట్స్ వీటి గురించి తెలుసుకొని ఇచ్చిన నెంబరింగ్ అది. సో రిమైనింగ్ బ్రాంచెస్ది కూడా నేను ప్రయారిటీ ఆర్డర్ పెట్టే ప్రయత్నం చేస్తాను, మీకు రిక్వైర్మెంట్ని బట్టి ఖచ్చితంగా వాటిని అప్లోడ్ చేస్తాను. సో లాస్ట్ వరకు ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు క్లియర్గా నేను విత్ ఎవిడెన్స్ తోటి మీకు చూపిస్తాను. Okay, so don't do mistakes. Web options విషయంలో చాలా జాగ్రత్తగా చేయాలి. ఓకే, దాన్ని బట్టే మీది ఫ్యూచర్ డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా my dear students and parents, రేపు మీకు వెబ్ ఆప్షన్ స్టార్ట్ అవబోతుంది. దానికి సంబంధించిన వీడియోస్ ఎలా చేయాలి, ఎలా మిస్టేక్ చేయకూడదు అనేది నేను మీకు చెప్తాను. ఇంకొకటి, మీరు మీ సేవ దగ్గరికి వెళ్తారు కొద్దిమంది, వెబ్ ఆప్షన్స్ మీరే పెట్టండి అని. వాళ్ళు 50 కాలేజెస్కే పర్మిషన్ ఉంది, 100 కాలేజెస్కే పర్మిషన్ ఉంది అంటే నమ్మకండి, లిమిటేషన్ లేదు. వాళ్ళు ఎందుకు అలా చెప్తారు అంటే, వాళ్ళు ఒక 100 రూపీస్ 200 ఛార్జ్ చేస్తారు కదా, నేను తొందరగా పంపించేద్దాము అనే పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తుంటారు. లేదు, అన్ని కాలేజీలు పెట్టండి, నేను లిస్టు రాసుకుని వచ్చాను అనండి. ఆడ నెంబర్స్ వేయడమే, ఆ కాలేజ్ ఉంటుంది, కోడ్ ఉంటుంది, కోర్స్ ఉంటుంది 1, సెకండ్ కాలేజ్ ఈ సిఎస్సి ఉంటుంది 2, 3 అని చేయొచ్చు. సో మ్యాక్సిమం ఆప్షన్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా my dear students, all the very best. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.